భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన రెండు సిరీస్ల్లోనూ భారత జట్టు అద్భుతమైన విజయం సాధించింది. మొదటిది T20, రెండవది వన్డే. అయితే వన్డే మ్యాచ్లో మూడవ వన్డే మ్యాచ్ అయితే ఏకంగా 142 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ఇక రోహిత్ శర్మ చాలా సంతృప్తిగా ఉన్నాడని చెప్పొచ్చు. ఎందుకంటే ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు యువ ఆటగాళ్ళు వచ్చిన అవకాశాన్ని చాలా చక్కగా సద్వినియోగపరుచుకున్నారు. సరే, ఇక విషయంలోకి వచ్చినట్టయితే రోహిత్ శర్మ ట్రోఫీ తీసుకుని ఆటగాళ్ళకి తమ జట్టుకి ఇచ్చే క్రమంలో ఒక సంఘటన చోటు చేసుకుంది. సాధారణంగా ఎంఎస్ ధోని కానీ, విరాట్ కోహ్లీ కానీ, ఆ మధ్యన వచ్చిన హార్దిక్ పాండ్యా, సూర్య కానీ, రోహిత్ శర్మ కానీ ఎవరైనా సరే ట్రోఫీని జట్టులోకి డెబ్యూగా వచ్చి, అంటే ఆ ఫార్మాట్ అవ్వవచ్చు, ఆ సిరీస్తో అవ్వవచ్చు, ఆ కొత్తగా వచ్చిన ఆటగాళ్ళకి ఆ ట్రోఫీ ఇవ్వడం జరుగుతుంది. అయితే మ్యాటర్ ఏమైందంటే ఈ సిరీస్ ద్వారా పరిచయమైన ఆటగాళ్ళు ఇద్దరు. వన్డేలలో డెబ్యూ ఇచ్చిన వాళ్ళు మొదటిది యశస్వి, రెండవదేమో హర్షిత్ రాణా. అయితే రోహిత్ శర్మ పక్కనున్న యశస్వికి ట్రోఫీ ఇవ్వకుండా హర్షిత్ రాణాకి ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆ సమయంలో వెనకాలన్న రిషబ్ పంత్ యశస్వి జైస్వాల్ని ముందుకు తోసి ఆ ట్రోఫీ నీకు కూడా వెళ్ళి తీసుకో అని హిందీలో చెప్పడం జరిగింది. అయితే ఆ పక్కనున్న శ్రేయస్ అయ్యర్, జడేజా వీళ్ళందరూ కూడా నవ్వడం స్టార్ట్ చేశారు. ఎందుకంటే అంత స్పాంటేనియస్గా ఇవ్వడంతో. అంటే రోహిత్ శర్మ యశస్వి జైస్వాల్కి ట్రోఫీ ఇవ్వాలన్న విషయాన్ని మర్చిపోయాడు, ఎందుకంటే మతిమరుపు ఎక్కువ కాబట్టి. అయితే వెంటనే యశస్వి జైస్వాల్ ఆ ట్రోఫీని పట్టుకుని తీసుకో హర్షిత్ అంటున్నాడు. వెంటనే అక్కడున్న జడేజా, రిషబ్ పంత్ వీళ్ళందరూ తీసుకోవడం కాదు, నువ్వు కూడా అక్కడికి వెళ్ళి నుంచో అంటూ చెప్పడం జరిగింది. ఎందుకంటే వీళ్ళిద్దరే కదా డెబ్యూ ఆటగాళ్ళు. ఇక వరుణ్ చక్రవర్తితో కలిసి హర్షిత్ రాణా అలాగే యశస్వి జైస్వాల్ చక్కగా ట్రోఫీని లిఫ్ట్ చేసే మూమెంట్ని ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ట్రోఫీ సెలబ్రేషన్స్ని పూర్తి చేశారు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.